చేసిన బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇద్దరిని కూడా నికార్సుగా మూతిపైన మీసమ్మలు అని ఎన్ఎస్యూఐ ఉన్నారు. కానీ ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులని ఎంత పెద్దలున్నా గుడ్డలు కూడా తీసి కొట్టే ఒక ధైర్యము ప్రతి ఒక్క ఎన్ఎస్యూఐ నాయకునికి ఉంటుంది. తప్పనిసరిగా వీరు పనిచేస్తారు. రేపు పొద్దున అభ్యర్థి గెలిచినాక కూడా, సుగుణక్క గెలిచిన తర్వాత కూడా ఎన్ఎస్యూఐ యువకులు తప్పనిసరిగా 1,00,000 ఓట్లు నాకు వేయించిన అనే విధంగా ఎన్ఎస్యూఐ నాయకులు కూడా పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే సీతక్క గారు మీరు ఏ రకంగా పనిచేయాలో మీరు సూచిస్తే తప్పనిసరిగా ఆ రకంగా మా జిల్లా అధ్యక్షుడు శంతన్ ఇక్కడనే ఉన్నాడు, దాంతోపాటు ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షుడు, నిర్మల్ జిల్లా అధ్యక్షుడు ముగ్గురు ఇక్కడనే ఉన్నారు. వాళ్ళని మీరు ఆసిఫ్, అదేవిధంగా రాకేష్, అంబటి రాకేష్, వాళ్ళ ముగ్గురు కూడా మీరు సూచనలు చేస్తే తప్పనిసరిగా ఆ రకంగా పనిచేస్తారని చెప్పి మాటిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన శంతన్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇప్పుడు adilabad జిల్లా ఇన్ఛార్జ్ మన మీటింగ్కి ముఖ్య అతిథి సీతక్క గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు సోదరుడు మన శంతన్ గారికి, అదేవిధంగా మరి ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు, మరి పోరాటాల ఫలితమే ఆయనకు ఆ పదవి వచ్చింది, మన సోదరుడు వెంకట్ గారు, మరి ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా జిల్లా మన ఏకైక ఎమ్మెల్యే మేడం బొజ్జు గారు, సుగుణక్క గారు, మరి రేఖా నాయక్ గారు, kandi srinivasa reddy గారు, ఆతిథ్యం ఇచ్చి మిమ్మల్ని ఆహ్వానించినటువంటి kandi srinivasa reddy గారు, మాజీ ఎమ్మెల్యే బాబురావు రాథోడ్ గారు, అదేవిధంగా సిఆర్ అన్న గారు, శ్యామ్ నాయక్ గారు, గజేంద్ర అన్న గారు, సత్తు మల్లేష్ అన్న గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి యువజన congress పార్టీ ఎన్ఎస్యుఐ నాయకులకు, మీడియా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. రాజకీయాలు ఏం మాట్లాడ, ఎందుకంటే మీరు అందరూ ఆల్రెడీ రాజకీయాలలో ఉన్నారు, మీకు అవగాహన ఉన్నది. ఒకటే ఒకటి, ఈరోజు ఈ దేశానికి గాంధీ సిద్ధాంతంతో మరి శాంతియుతమైనటువంటి ప్రేమతో కూడినటువంటి పరిపాలన అందించాలి, ప్రజా సంక్షేమం కొనసాగాలి, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలి, మరి అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ భారతీయులందరి హక్కులను కాపాడుకునేటువంటి రాజ్యాంగం పరిరక్షించబడాలంటే మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరం. మోడీ మాట్లాడితే congress పార్టీ కుటుంబ పార్టీ అని మాట్లాడతాడు. కుటుంబ పార్టీ కాదు, ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం, దేశానికి ఆ స్వతంత్రం తీసుకొచ్చిన పార్టీ. అదేవిధంగా ఈ దేశాన్ని ఎక్కడో అట్టడుగునున్నటువంటి దేశాన్ని మరి అగ్రరాజ్యాల తరపున నిలబెట్టడం కోసం అహర్నిశలు కొత్త చట్టాలు, కొత్త జీవోలు, కొత్త అభివృద్ధి కార్యక్రమాలు నిరంతర ప్రక్రియగా మరి పనిచేసినటువంటి పార్టీ, పేదల సంక్షేమం కోసం పనిచేసిన పార్టీ. ఇవాళ బీజేపీ ఉన్నటువంటి ప్రజల ఆస్తులనన్నీ కూడా, ప్రజల యొక్క ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా మోడీ ఆయన దోస్తులకు దోచిపెడుతున్నాడు. మీరు ఊరూరు ఒకటే చెప్పాలి, బీజేపీ వాళ్ళు ఏమైనా అంటే మరి దేవుడి పేరు చెప్తున్నారు. దేవుడి పేరో, గుడి పేరో, మతం పేరో, కులం పేరో ఎప్పుడు చెప్తారు? అధికారం ఉండి ఏమి చేయలేని పరిస్థితిలో ఏం చెప్పుకోలేక దేవుణ్ణి ఎజెండాగా పెట్టుకుంటున్నారు. ఇవాళ దేవుడు గుడిలో ఉండాలి, భక్తి మన గుండెలలో ఉండాలి, మన నమ్మకం. కానీ బీజేపీ పార్టీ దేవుని ఎజెండాను జెండా పెట్టి ఆ జెండా రోడ్ల మీద తీసుకొస్తారు, దేవుణ్ణి రోడ్ల మీద తీసుకొస్తారు. దేవుడు ఎక్కడ ఉంటాడు? మనం ప్రతి దేవుడికి గుడి కట్టిస్తాం, గుడిలో దేవుణ్ణి పెట్టుకుంటాం, గుండెల్లో ఆ దేవుణ్ణి మనం నింపుకుంటాం, పూజించుకుంటాం. కానీ వాళ్లకు 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి ఉద్యోగం అడిగితే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఆ లెక్కన మన ఉమ్మడి adilabad జిల్లాకు కనీసం 10 లక్షల ఉద్యోగాలన్నా రావాలి. 10,000 ఉద్యోగాలు కూడా రాలే. పైగా adilabad జిల్లా అంటేనే సైన్యంలో అత్యధికంగా పనిచేసేటువంటి సైనికుల జిల్లా. ఆ సైన్యాన్ని కూడా సైనికుల ఉద్యోగం 4 సంవత్సరాలే చేసిండు. 4 సంవత్సరాలే సైన్యంలో చేయాలట, తర్వాత ఇళ్ళకి రావాలట. మళ్ళా తర్వాత జీవితం అంతా ఏం చేయాలి? ఇవాళ 18, 20, 21 సంవత్సరాలలో ఉద్యోగం వస్తే 26, 27 సంవత్సరాలకు రిటైర్డ్ అయితే వాళ్ళు ఏం ఉద్యోగం చేసుకోవాలి? ఇది మనం బీజేపీని ఊళ్ళలో అడగాలి. అభివృద్ధి అడిగితే అక్షింతలు పంపిస్తున్నారు. మన శ్రీరామనవమి జరిగితే ప్రతి ఊళ్ళో మా అక్కలు వాళ్ళ సొంత చేతులతోటి సొంత ఇళ్లలో బియ్యం తెచ్చి అక్షింతలు కలిపి దేవుని కళ్యాణం చేసిర్రు. మరి వీళ్ళు ఢిల్లీ నుంచి అభివృద్ధి కోసం నిధులు అడిగితే అక్షింతలు పంపిస్తున్నారు. మరి మొన్న మోడీ గారు వచ్చారు adilabad. నేను నిజంగా అనుకున్నా చాలా ఫండ్స్ ఇచ్చిపోతాడు, కరెక్టే మనం ఏం చెప్పగలుగుతాం అనుకున్నా. ఇక్కడ ఒక డ్రైనేజ్ ఓపెనింగ్ చేయించిపోయారు. adilabad ఏం చేసిర్రు? డ్రైనేజ్ ఓపెనింగ్లు చేయించారు. మరి విమానయానాలు ఏవి? మూతపడ్డ సిమెంట్ ఫ్యాక్టరీలు తెరుస్తామన్నారు, సిమెంట్ ఫ్యాక్టరీలు ఏవి? ఉన్న సింగరేణి ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. మరి అదే విధంగా రైల్వే లైన్ ఏది? మరి ఏదైనా కొత్త ప్రాజెక్ట్ ఇచ్చిర్రా? నీటి ప్రాజెక్ట్ ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు? ఇస్తానన్న 15 లక్షలు మన తల్లిదండ్రులను లేడీస్ అందరు ధన్ ధన్ ఖాతాలు తెరవండి, జన్ ధన్ ఖాతాలు మీకు అందరికి 15 లక్షలు ఇస్తాను. 15,000 కూడా ఇవ్వలేదు. పైన ఈ బీజేపీ కాలంలో జిఎస్టీ అని ఒక ముద్దు పేరు పెట్టి ట్యాక్స్ టెర్రరిజం నడుస్తుంది దేశంలో. పేదోళ్ళు ప్రతి ఒక్కరు కట్టుకునే బట్టలు అందరికీ అవసరమే. బట్టల మీద 12% జిఎస్టి. దేవుడు దేవుడు అంటారు, కనీసం దేవుడు గుళ్ళు కట్టించిరా? ఆ దేవుడికి పెట్టే అగరబత్తి మీద కూడా 5% జిఎస్టి. ఇట్లా ప్రతి దాని మీద జిఎస్టీలు వసూలు చేసే తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి యూత్, ఎన్ఎస్యుఐ వాళ్ళు మీ వెంకటన్నను ఆదర్శంగా తీసుకోండి, బొజ్జు గారిని ఆదర్శంగా తీసుకోండి. ఇక్కడ అనేక మంది యూత్కు అవకాశాలు వస్తున్నాయి. యువ రక్తంతో భవిష్యత్తులో congress పార్టీ పరిగెడుతుంది. మీకు రాబోయేటువంటి స్థానిక సంస్థలలో కానీ నామినేటెడ్లో కానీ అవకాశాలు ఉంటాయి. మన కోసం, ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం ఇందిరమ్మ కుటుంబం. మరి రాహుల్ గాంధీ గారు ఇవాళ వాళ్ళ తండ్రి చనిపోయి రేపటికి 34 సంవత్సరాలు అవుతుంది. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉండి చనిపోయి 34 సంవత్సరాలు. 34 సంవత్సరాల నుంచి congress పార్టీ 3 సార్లు అధికారంలోకి వచ్చింది, కానీ పదవులు తీసుకోలే. అయినా జెండాను పట్టుకొని ఈ దేశాన్ని భిన్నత్వంలో ఏకత్వం, ఇదే అందరం కలిసి అన్నదమ్ముల్లా ఉండాలి, ఇదే ఈ దేశం యొక్క ఆత్మ గౌరవం, ఇదే ఈ నేషన్ యొక్క సోల్ అనే విధంగా మరి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నడిచిండు. మంటల్లో మండిపోతున్న మణిపూర్ నుంచి బొంబాయి దాకా వచ్చిండు. ఎవరి కోసం? ఈ దేశం ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం, పేదల హక్కులను కాపాడడం కోసం, పేదల మీద జిఎస్టీల పేరుతో జరుగుతున్నటువంటి ఈ మోడీ పాలనను అంతమొందించి ఆ జిఎస్టీలు ఈ పన్నుల నుంచి ప్రజల్ని మినహాయించడం కోసం 54 లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీ రూపంలో ప్రజల దగ్గర వసూలు చేసింది మోడీ ప్రభుత్వం. అంటే పారిశ్రామికవేత్తలకేమో 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు మాఫీ చేసిండు, కానీ రైతులకు ఒక్క రూపాయి కూడా మాఫీ కాలే. మనకేమో 24% వడ్డీ బ్యాంకులు రైతులకు జనాలకు, అదే ఉన్నోళ్ళకేమో పెట్టుబడిదారులకు కార్పొరేట్ కంపెనీలకేమో 6%కే వడ్డీ. ఇది ఇవాళ మోడీ ప్రభుత్వం. ఇన్ని రోజులు మోడీ ఏమన్నాడు? నేనే మీకు గ్యారంటీ, ఇంకెందుకు congress వాళ్ళు ఇచ్చేటి అన్ని మరి ఉచిత వాగ్దానాలు ప్రజల్ని సోమరిపోతులను చేస్తారన్నారు. ఇవాళ ప్రజల కోసం ఆలోచించి ధరలు తగ్గించి గ్యాస్ 500కే ఇచ్చి, అదే విధంగా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చి, ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చి, పోడు భూముల హక్కు చట్టం ఇచ్చి, విద్యా హక్కు చట్టం ఇచ్చి, చదువుకునే పిల్లలకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఫెలోషిప్స్ ఇచ్చి, యూనివర్సిటీలలో భారం లేకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ తీసుకొచ్చినటువంటి ఘనత congress. కాబట్టి దయచేసి ఇక్కడ ప్రతి కార్యకర్త కష్టపడాలి, వాడవాడ తిరగాలి. ఒక పేదింటి బిడ్డ, ఒక ఉద్యమ నేపథ్యం నుండి ప్రశ్నించగలిగే వ్యక్తి, ఇవాళ ప్రజలకు కోసం పనిచేసేటువంటి వ్యక్తి, ఒక అవకాశం ఇద్దాం, అవకాశం ఇవ్వండి. ఇవాళ ఇక్కడ నిలబడ్డది ఆత్రం సుగుణ కాదు, రాహుల్ గాంధీ అనుకొని పనిచేయాలి. 17 మంది అభ్యర్థులు ఈ దేశంలో ఎక్కడ congress అభ్యర్థి నిలబడ్డా అక్కడ నిలబడ్డది అభ్యర్థి కాదు, రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీకి ఒక్క అవకాశం ఇద్దాం. ఆయన ఈ దేశం కోసం పాటు పడుతున్నాడు. సొంత ఇల్లు కూడా లేదు, సొంతం కోసం ఎప్పుడు ఆలోచించలే. ఈ దేశమే మా కుటుంబం, ఈ దేశమే మా వాళ్ళే మా ఇల్లులు, ఈ దేశమే మా ఇల్లు అని భావించేటువంటి వాళ్ళు. మోడీ గురించి మా సోదరులు ఆలోచించాలి. ఇవాళ ఆయన వేసుకునే సూటు బూటు లక్షలలో ఉంటది. ఒక్కొక్క రోజు 16 లక్షల సూటు బూటు కూడా వేసుకొని తిరిగిండు. మరి ఓట్ల ముందేమో నేను ఛాయ్ వాలా ఛాయ్ వాలా అన్నాడు. ఛాయ్ అమ్ముకునే ప్లాట్ఫామ్ కూడా ప్రైవేట్ వానికి ఇచ్చేసిండు. పోర్టులు, రైల్వేలు అన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ మోడీ గ్యారంటీ లేదు, మోడీకా గ్యారంటీ వచ్చింది. మనం 5 గ్యారంటీలు ప్రకటించిన తర్వాత ఇప్పుడు మోడీకా గ్యారంటీ అని మరి సంకల్ప పత్ర పేరుతోటి వాళ్ళు కూడా ప్రామిస్ చేస్తారు. మొన్నటి దాకా మన యొక్క ఉచితాలను రెవడీ కల్చర్ అని అన్నారు. ఈ సోమరిపోతులను చేసే ప్రమాణాలు సోమరిపోతులను చేస్తారు congress వాళ్ళు, ప్రజలకు ఇవన్నీ ఇచ్చి మేము అట్లా చేయమన్నారు. ఇప్పుడు భయం పుట్టింది, భయం పుట్టి ఏదేదో చెప్తున్నారు. 10 ఏళ్ళలో నువ్వేమి చేయను, నువ్వు ఇప్పుడేమి ఇస్తావయా? కాబట్టి దయచేసి చదువుకునే యువకులారా, బడి, గుడి, మడి ఇవన్నీ అవసరం. కానీ బీజేపీ వాళ్ళు ఓన్లీ గుడి గురించే మాట్లాడతారు, బడి గురించి మాట్లాడరు. రైతుల గురించి, మడి అంటే రైతులు, రైతుల గురించి మాట్లాడరు. కానీ ఎప్పుడు కొట్లాటలు పెట్టాలి, ఆ కొట్లాటలలో ఓట్లు రాబట్టుకోవాలి, భావోద్వేగాలను రెచ్చగొట్టి ఓట్లు వేయించుకోవడం తప్ప వాళ్ళు హిందువులకు ఏం చేసింది లేదు, పేదోళ్ళకి ఏం చేసింది లేదు, అట్టడుగు వర్గాల గిరిజనులకు ఏం చేసింది లేదు, దళితులకు ఏం చేసింది లేదు. ఉన్నది ఉన్నట్టుగా అన్ని తీసేసి రిజర్వేషన్లు లేదా హక్కులు, అధికారాలు, ఆస్తులు అన్ని గంపగుత్తగా ఆదాని అంబానికి దోచిపెట్టే ప్రభుత్వం మనకు అవసరమా? చర్చించండి. మీ ఊర్లో ఎంతమందికి ఇల్లు వచ్చినాయి బీజేపీ కాలంలో? మీ ఊర్లో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి? సరే, మీ ఊర్లో బీజేపీ ప్రభుత్వం ఎన్ని గుడులకు నిధులు ఇచ్చిందో గదన ఎప్పుడు? ఎన్ని గుడులకు నిధులు ఇచ్చింది? ఎన్ని గుడులను కట్టించింది? ఇక్కడ నుంచి అందరి దగ్గర వసూలు చేసుకుపోయి అయోధ్యలో కట్టుకున్నారు.
అక్కడ నుంచి మనకేమొచ్చిందంటే అక్షింతలు వచ్చినాయి. డబ్బులేమో మనం ఇచ్చినాం, అక్షింతలేమో వాళ్ళు పంపించారు. నిధులు రావాలి కానీ అక్షింతల నిధులు మనకాంచే తీసుకుపోయారు. వద్దు దండమో మీకు దండం అని చెప్పి ఈ 10 ఏళ్ల పాలన చాలు, మళ్ళీ అవకాశం ఇస్తే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి పోయినట్టుగా భారతదేశాన్ని ఆయన దోస్తులైనటువంటి పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు మరి రెడ్ కార్పెట్ వేసి కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తారు తప్ప పేదోళ్ళ బతుకులు ఏం మార్చలేదు, మార్చరు. ధరలు ఎట్లా పెరిగినాయో చూసిర్రు, పెట్రోల్ ఎట్లా పెరిగిందో చూసిర్రు, గ్యాస్ ఎట్లా పెరిగిందో చూసిర్రు, ప్రతిదీ కూడా పెంచిర్రు. ప్రైవేటైజేషన్ ఎట్లా పెరుగుతుందో చూస్తున్నారు. చదువుకున్న యువత ప్రతి ఇల్లు తిరిగి గల్లి గల్లి తిరిగి ఓట్లు వేయించండి. రాబోయేటువంటి కాలంలో ఆయా గ్రామాలలో యువతకు ఖచ్చితంగా అత్యధికంగా సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, నామినేటెడ్ కావచ్చు, భవిష్యత్తులో మన వెంకట్లాగా మరి మీరు కూడా ఒక ఉన్నతమైనటువంటి పదవుల్లోకి తీసుకొచ్చే బాధ్యత నాది. నేను ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నా, మీ ఊర్లలో ఏ పనులున్నా చేయించుకొచ్చే బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రేపు అంటే ఎల్లుండి 22 నాడు మన cm గారు మరి 9-10 గంటల లోపు ఇక్కడ రాబోతున్నారు. మీరందరూ దయ ఉంచి తప్పకుండా పెద్ద ఎత్తున తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్క నిమిషం మన అభ్యర్థి సుగుణక్క నమస్కారం పెడుతుంది.
వేదికపై ఉన్నటువంటి అన్నలకి అక్కలకి అందరికీ కూడా ఈ ఎన్ఎస్ఏయు సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ, మీడియా మిత్రులకు, మరి యువ నాయకులకు అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇప్పుడే అందరు చెప్పారు. అదేవిధంగా ఈ పార్లమెంట్ ఇక్కడ రాహుల్ గాంధీ నిల్చున్నారు అనుకోండి, తప్పకుండా adilabad పార్లమెంటు నుంచి ఘన మెజార్టీ తోటి రేపు రాబోయే పార్లమెంట్లో ఘన మెజార్టీ తోటి నన్ను మరి పార్లమెంటుకు పంపిస్తారనేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి దాటిపోయినా కానీ మరి ఏ పార్టీ కూడా ఒక ఆదివాసీ మహిళను గుర్తించలేదు, అసలు మహిళలనే గుర్తించలేదు. మొట్టమొదటిసారిగా ఒక పేదింటి బిడ్డను, ఒక ఆదివాసీ మహిళను మరి congress పార్టీ గుర్తించింది. మీరందరూ భారీ మెజార్టీతో రేపు గెలిపించి నన్ను ఒక ప్రశ్నించే గొంతుకగా పార్లమెంటుకు పంపిస్తే రేపు నిధులు, నియామకాలు అన్ని కూడా ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఈ వేదికపై ఉన్నటువంటి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ, మీ అందరి సలహాలు సూచనలు తీసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పాటుపడతాననేసి హామీ ఇస్తున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి, మొట్టమొదటిసారిగా ఈ ఆడబిడ్డకు ఒక్క అవకాశం ఇవ్వండి అనేసి మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ బీజేపీలో ఉన్నటువంటి గోడం నాగేష్ దాదా కావచ్చు, ఆత్రం సంకుసారి కావచ్చు, వాళ్ళిద్దరు కూడా మరి గతంలో పనిచేసినటువంటి వాళ్ళు, రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళకి, కానీ ఏమీ చేసినటువంటి వాళ్ళు కాదు. మరి మొట్టమొదటిసారిగా congress పార్టీ 10 సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నాం. రేపు దేశంలో కూడా మనము congress ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే మరి దేశము, మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. రాజ్యాంగబద్ధంగా ఈ రాజ్యం పరిపాలించబడాలంటే congress ప్రభుత్వం ఏర్పడవలసిందిగా మీరందరూ కంకణబద్ధులుగా అయి మరి గల్లీ గల్లీ మన 6 గ్యారెంటీలను ముందుకు తీసుకెళ్తూ ప్రతి వాడకి మన కరపత్రాలు ఇస్తూ మన congress పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలను, గతంలో చేసినటువంటి కొన్ని చట్టాలను మనం గడప గడపకు చెప్పుతూ మరి తప్పకుండా మనం ఓటు అడగవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా congress కార్యకర్తలు, congress నాయకులు, congress సైన్యం ఇదంతా. కానీ ఇంకా ఇంట్లో వాడవాడకు మరి గ్రామాలకు వెళ్ళి మనము ఓటు అడగవలసిన అవసరం ఉంది. మీరందరూ కూడా తక్కువ సమయం ఉంది. మరి ఓటు అడగడానికి మనం ప్రతిరోజు 6 గంటలకే లేచి మరి బూత్ వైజ్ గా తప్పకుండా కష్టపడవలసిన అవసరం ఉంది అని తెలియజేస్తూ మీరందరూ భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారనేసి మీకు మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తూ జై congress, జై congress. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
తమ్ముళ్ళు, సోమవారం ఎల్లుండి ఎవరు వస్తున్నారు మన adilabad కి? ఎవరు వస్తున్నారు? ఎవరు? revanthreddy అన్న, మన ప్రియతమ ముఖ్యమంత్రి revanthreddy అన్న వస్తున్నారు. సోమవారం నాడు ఉదయం 9:30 కల్లా ప్రతి ఒక్కరూ డైట్ గ్రౌండ్ కు తరలి రావాలి. వస్తారా? వస్తారా అందరూ? ఎంతమంది? ఒక్కొక్కళ్ళు కనీసం 50 మందిని పట్టుకొని వస్తారు చెప్పండి. revanthreddy అన్న సభకు చేతులు లేపాలా? ఎంతమంది? ఒక్కొక్కళ్ళు 50 మందిని తీసుకొస్తారు. తీసుకొస్తారా అందరూ? 9:30కు డైట్ గ్రౌండ్ లో మన ప్రియతమ ముఖ్యమంత్రి revanthreddy వస్తున్నాడు. సోమవారం మండే పొద్దుగల 9:30 వరకు వచ్చేయాలి. సరేనా? జై congress, జై congress.
हेलो भैया, भाइयों बहनों, मैं एक गीत बोलना चाह रहा हूं, तो थोड़ा गौर से सुनिए। सुनो भाई बहनों, कहना मेरा मानो, adilabad जिले की हालात को जानो। आत्राम सुगुना को एक बार एमपी बनाओ, आत्राम सुगुना को एक बार एमपी बनाओ। adilabad से उम्मीदवार है, पार्टी इनकी congress है।
तक इनकी निशानी है, वोट हमें सुगुना को देना है। revanthreddy और सीता का बहना है, राहुल गांधी और सोनिया गांधी है। हाथ को वोट देकर लोकतंत्र को बचाओ। आत्राम सुगुना को एक बार एमपी बनाओ। आत्राम सुगुना को एक बार एमपी बनाओ।
జై congress.